హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మా కిడ్స్ బర్త్డేస్ కోసం అయితే కొన్ని frocks అయితే నేను ఓన్గా డిజైన్ చేశానండి. ఆ frocks అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో పాప వాళ్ళు వేసుకున్నప్పుడు కమ్యూనిటీ ట్యాబ్లో పిక్స్ వీడియోస్ అయితే చూసి ఇన్స్టాలో అయితే చాలామంది సిస్టర్స్ మెసేజ్ చేశారు, అది రెడీమేడా ప్లస్ స్టిచ్ చేయించారా సిస్టర్ అనేసి. సో నాకైతే ఈ మధ్య వీడియోస్ చేయడానికి అయితే అస్సలు వీలు పడలేదు. ఈరోజు అయితే నేను వీడియోలో షేర్ చేద్దాం అన్నట్లు ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ అండి. ఇది బటర్ఫ్లై థీమ్లో అయితే నేను తీసుకున్నాను. ఇదంతా వచ్చేసి మనకి మొత్తం బటర్ఫ్లై నెట్ ఉంటుంది కదండి, సాఫ్ట్ నెట్ ప్లెయిన్ ఇలా తీసుకున్నాను. అండ్ దీనికి యోక్ పార్ట్ వచ్చేసి నేను ప్లెయిన్ వెల్వెట్ తీసుకున్నాను. ప్లెయిన్లో ఈ నెట్ అంతా కూడా మనకి అంత పిల్లలకి అంత హార్ష్గా అయితే ఉండదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీటరు సిక్స్టీ రూపీస్ పడింది నాకైతే. అండ్ ఈ ప్లెయిన్ మీద నేను వచ్చేసి మొత్తం కూడా ఇవి బీడ్స్ మిషన్ ఉంటుంది కదండి, నేను ఇంతకుముందు నా ఓల్డ్ వీడియోస్లో అయితే షేర్ చేశాను మీతో. ఆ మిషన్తో వచ్చేసి ఇక్కడంతా కూడా పంచింగ్ మిషన్ తోటి ఈ పర్ల్స్ అన్నీ అయితే నేను పంచ్ చేసేసాను. అండ్ ఈ యోక్ పార్ట్ వచ్చేసి బటర్ఫ్లై, ఇది వచ్చేసి నేను వెల్వెట్ క్లాత్ మీద ఈ షేప్ని అయితే మొత్తం టోటల్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ తోటి నేను ఈ బటర్ఫ్లైని అయితే డిజైన్ చేసి ఆఫ్టర్ ఫినిష్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొచ్చి వింగ్స్ని ఇక్కడైతే అటాచ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వేసుకున్న పిక్స్ వీడియోస్ అయితే నేను పక్కన యాడ్ చేస్తాను. చాలా తక్కువ కాస్ట్లో అయిపోయిందండి నాకైతే ఈ ఫ్రాకు. ఇది జస్ట్ నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను. అండ్ లోపల వచ్చేసి సాటిన్ త్రీ లైనింగ్స్ అయితే నేను యూస్ చేశానండి. కంపల్సరీ సాటిన్ కింద అయితే కాటన్ యూస్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను త్రీ లేయర్స్లోటి ఇట్లా బటర్ఫ్లై అండ్ ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను త్రీ స్టెప్స్ తోటి ప్రిల్స్ అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రాక్ వేసుకుంటే. అండ్ దీనికి మ్యాచింగ్ వచ్చేసి సేమ్ ఇదే బటర్ఫ్లై థీమ్లో చూస్తున్నారు కదా, బటర్ఫ్లై థీమ్లో నేను వచ్చేసి ఇక్కడ హెయిర్ క్లిప్స్ అండి, చాలా మ్యాచింగ్గా ఉంటుంది అనేసి ఇక్కడ బటర్ఫ్లై కదా, ఇక్కడ చిన్న బటర్ఫ్లై క్లిప్స్ అయితే దీనికి రెడీ చేసుకున్నాను. ఇది ఒక ఫ్రాకు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇప్పుడు చాలా చాలా ట్రెండ్లో ఉంది కదండి పర్పుల్. వచ్చేసి నేను పర్పుల్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా సేమ్ అండి, మనకి యోక్ పార్ట్ అంతా కూడా నేను వెల్వెట్లో తీసుకొని అండ్ కిందన వచ్చేసి ఇది కూడా సేమ్ బటర్ఫ్లై నెట్టేనండి. అంటే సాఫ్ట్ నెట్. మనకి నెట్లో కూడా టూ టైప్స్ మోడల్స్ అయితే దొరుకుతాయండి. ఒక నెట్ వచ్చేసి చాలా స్టిఫ్గా ఉంటుంది, పిల్లలు వేర్ చేయలేనంత. ఇదైతే చాలా సాఫ్ట్ ఉంటుందండి. బటర్ఫ్లై నెట్ అంటే మీకు ఈజీగా అవైలబుల్ అవుతుంది. అండ్ దీనికి వచ్చేసి నేను కింద కొంచెం బుషీగా ఉంటుంది అనేసి ఇది మనకి ఈజీగా దొరుకుతుందండి ఫ్యాన్సీ షాప్స్లో. ఈ టైలరింగ్ మెటీరియల్ అమ్ముతారు కదా, దానిలో ఇది can can Lay's అంటారు. frocks కి చాలా బాగుంటుంది. కిందన అటాచ్ చేస్తే మనకి సేమ్ రెడీమేడ్ స్టైలు లుక్ అయితే వస్తుంది ఇది యాడ్ చేయడం వల్ల. ఇక్కడ వచ్చేసి నేను టూ లేయర్స్ తీసుకున్నాను. టూ లేయర్స్కి కూడా ఇది వేసాను. అండ్ కింద యాజ్ యూజువల్ సాటిన్ ఇచ్చేసాను. దీనికి వచ్చేసి నేను can can కూడా వేసాను. అండ్ ఇదంతా కూడా ఈ యోక్ పార్ట్ అంతా మగ్గం వర్క్ ఫ్లవర్స్ అండి. అండ్ ఈ యోక్ పార్ట్ అంతా వచ్చేసి నేను మగ్గం వర్క్ చేశానండి. ఇదంతా కూడా నేను ఇక్కడ మగ్గం వర్క్ చేయలేదు, సపరేట్గా వేరే నెట్ క్లాత్ తీసుకొని ఈ ఫ్రాక్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, లింక్ ఇస్తాను నేను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ప్లెయిన్ నెట్ మీద స్టిచ్ చేసి అవన్నీ కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత మొత్తం కటింగ్ చేసి ఇది త్రీ డీ ఎఫెక్ట్ తోటి ఉండాలి అన్న ఉద్దేశంతో ఫ్రాక్ని ముందే స్టిచ్ చేసి తర్వాత ఈ ఫ్లవర్స్ని ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేశాను. అండ్ దీనికి హ్యాండ్ వచ్చేసి స్లీవ్లెస్ ఇచ్చేసి హ్యాండ్కి ఎక్కువ ఇచ్చానండి, హ్యాండ్ గ్రాండ్గా ఉంటుందని స్లీవ్లెస్ ఇచ్చి ఇది చూస్తున్నారు కదా, వేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. ఈ పర్ల్స్ నేను ఫైవ్ స్టెప్స్ తీసుకున్నాను. సో చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను పిక్స్ అయితే యాడ్ చేస్తానండి. అండ్ నాకు ఇక్కడ చేసుకున్న ఫ్లవర్స్ అయితే మిగిలాయి, అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ కూడా మిగిలిన ఫ్లవర్స్ అన్నీ ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుందని స్టిచ్ చేసేసుకున్నాను. మీకు ఇది అవైలబుల్ లేకపోతే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ మిగతా యోక్ పార్ట్ అంతా కూడా నేను బీడ్స్, చిన్న చిన్న పర్ల్స్ అన్నీ కూడా స్టిచ్ చేసేసాను. అండ్ దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇందాక ఫ్రాక్ నేను క్లిప్స్ అయితే చేశాను కదా, దీనికి వచ్చేసి హెయిర్ బ్యాండ్ చేశానండి. ఈ హెయిర్ బ్యాండ్ చాలా ఈజీ. మన ఇంట్లో ఆల్రెడీ మనం రెడీమేడ్ కొంటూ ఉంటాం కదా, పాడైపోయిన హెయిర్ బ్యాండ్స్ పడేస్తూ ఉంటాం కదా, ఇలా ప్లెయిన్ హెయిర్ బ్యాండ్స్ పెట్టుకుంటే మనం ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్తో ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి పికాక్ స్టైల్ అండి. చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే నాకు పర్సనల్గా చాలా చాలా నచ్చింది. ఇది నేను ఫస్ట్ టైం ఇలాగ ట్రై చేయాలి అని చాలా డేస్ నుంచి అనుకున్నాను. ఇదంతా కూడా మనకి పికాక్ ఫెదర్స్ ఉంటాయి కదండి, ఇది వర్క్ కాదు, రియల్ పికాక్స్ అనమాట ఫెదర్స్. ఇది నేను బయట తీసుకొచ్చేసి షేప్ కట్ చేసుకున్నాను. అంతా కూడా ప్లెయిన్ నెట్ మీద ప్యాచెస్, రెడీమేడ్ ప్యాచెస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగ రెడీ చేసుకొని ప్యాచెస్ అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక్కొక్కటిగా నేను స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్కి కూడా అంతేనండి, ఒక ఫెదర్ అయితే ఇచ్చేసి ఈ బ్లూ కలర్లో ఉండే బీడ్స్ని అయితే స్టిచ్ చేశాను. అండ్ దీనికి కింద వచ్చేసి నేను స్పెషల్గా రఫుల్ అయితే ఇచ్చాను. దీనికి కింద can can Lay's attach చేసి, సో ఆ లేస్ పైన టూ టూ స్టెప్స్ ఇచ్చాను అనమాట. ఫ్రిల్స్ వేసుకుంటే అయితే ఇలా నిలబడి ఉందండి. అండ్ ఇది కూడా నేను టూ స్టెప్స్ తీసుకున్నాను. అండ్ కింద స్టెప్ కూడా వేసాను ఇలానే. కింద వచ్చేసి మనకి సాటిన్ యాజ్ యూజువల్ లోపల కాటన్ లైనింగ్ అయితే కంపల్సరీ యూస్ చేశానండి. ఇది వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీనికి నేను మొత్తం టోటల్ వచ్చేసి ఫోర్ మీటర్స్ క్లాత్ అయితే నేను యూస్ చేశాను. అండ్ నాకు ఈ రఫుల్కి ఎక్కువ పట్టిందండి, ఆల్మోస్ట్ సిక్స్ మీటర్స్ తీసుకున్నాను. సిక్స్ మీటర్స్ లైనింగ్ అయితే దీనికి పట్టింది. మొత్తం టోటల్గా కలిపి నాకు టెన్ మినిట్ టెన్ మీటర్స్ అయితే ఈ ఫ్రాక్ క్లాత్ సరిపోయింది. అండ్ ఈ బ్లూ కలర్ తోటి హ్యాంగింగ్స్ అనమాట. చాలా చాలా బాగుంది ఇది వచ్చేసి. అండ్ దీనికి కూడా బౌ అయితే చేశానండి. ఒక్కొక్క ఫ్రాక్కి ఒక్కో రకంగా చేశాను. ఇది వచ్చేసి మనకి ఇలాగా సైడ్కి పెట్టుకుంటాం కదా బౌ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాప కోసం తన బర్త్డే కోసం అయితే టూ frocks అయితే డిజైన్ చేశానండి. ఒకటి వచ్చేసి మంచి ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. కలర్ అయితే పిక్స్ యాడ్ చేస్తాను, చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ వచ్చేసి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఒక మంచి పింక్ అనమాట, మంచి రాణి పింక్, చాలా బ్రైట్గా ఉంది. అండ్ ఎల్లో అయితే lemon yellow and gold mixing అనమాట, ఎల్లో ప్లస్ గోల్డ్ మిక్సింగ్లో వచ్చింది. అండ్ ఇది బాడీ పార్ట్స్ వచ్చేసి నేను రా సిల్క్లో ప్లెయిన్ తీసుకున్నాను. ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ నెట్ వచ్చేసి మనకి కట్ వర్క్స్ మనం చున్నీలకి వాడుతూ ఉంటాం కదా, సో ఆ టాన్లోనే తీసుకున్నాను. ఇక్కడ కట్ వర్క్ వచ్చేస్తుంది. దీన్ని హ్యాండ్స్ నేను రఫుల్స్ లాగా టూ లేయర్స్ అయితే యూస్ చేసామండి. టూ లేయర్స్ రఫుల్స్ అయితే పెట్టించేసాను. అండ్ నెక్ అంతా కూడా బాల్స్. ఇక్కడ చూస్తున్నారా, ఈ ఫ్రాక్కి హైలైట్ ఏంటంటే ఈ డాల్ అనమాట. నా దగ్గర ఎల్లో కలర్ నెట్ ఉంటే సేమ్ పాప డ్రెస్ ఏ కలర్ కాంబినేషన్తో అయితే ఉందో ఇక్కడ నేను తీసుకున్న డాల్ కూడా అదే కలర్ కాంబినేషన్ తోటి స్కర్ట్ అండ్ మనకి బ్లౌజ్ లాగా అయితే డిజైన్ చేశాను. చిన్న కొప్పిచ్చేసాను. చాలా బాగుంటుందండి ఈ ఫ్రాక్ అయితే. అండ్ దీనికి ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇది చా గ్యాప్ ఇచ్చామన్నమాట. ఒక ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ అయితే గ్యాప్ తీసుకొని కిందన వచ్చేసి same dress colour cut work అయితే ఇచ్చేసాం.
వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ ఎల్లో బెనారస్ ఫ్రాక్ మీద పింక్ కలర్ కట్ వర్క్ ఇచ్చేసి గ్యాప్ అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి. కిందది ఫోర్ మీటర్స్ అండ్ పైన కట్ వర్క్ కూడా నాకు ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నాను. నేను పిక్స్ అయితే యాడ్ చేస్తానండి సైడ్కి. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదండి జిమ్మిచ్చు, సో దానిలో తీసుకున్నాను ఇది. ఇది టోటల్ జిమ్మిచ్చు శారీ తీసుకున్నాను నేను. ఇది కట్ పీస్ శారీలో అయితే తీసుకున్నాను. చూస్తారు కదా, ఇది గ్రీన్ కాదు ప్లస్ బ్లూ కాదు, అదొక షేడ్లో ఉంది. పికాక్ పికాక్ కలర్ కాంబినేషన్ ఎలా అయితే ఉంటుందో అలా ఇచ్చాడు ఈ కలర్ అయితే. సో చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా క్లాత్ అయితే ఎంత షైనింగ్గా ఉందో. ఇది కూడా hands two steps umbrella hands అయితే తీసుకొని అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ నేను ఎలా కుట్టాను ఏంటి, ఇది నేను ఓన్గా తయారు చేసినవేనండి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇది సేమ్ నేను ఈ sari colour one metre net తీసుకొని ఈ ప్యాచెస్ అంతా కూడా ఓన్గా రెడీ చేసుకున్నానండి. ఈ ప్యాచెస్ అన్నీ ఓన్గా రెడీ చేసుకొని అప్పుడు డ్రెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టిచ్ చేశాను. ఈ గ్యాప్లో వచ్చేసి మనకేం గ్యాప్ రాకూడదు అనేసి ఇది హార్ట్ షేప్లో వచ్చింది. ఈ బీడ్స్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. అండ్ దీనికి మ్యాచింగ్గా వచ్చేసి నేను సేమ్ ఏదైతే యోక్ పార్ట్లో తీసుకున్నానో అవే టూ ఫ్లవర్స్ని అయితే తీసుకొని ఈ సైడ్కి క్లిప్స్ అనమాట అండి. ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్కి మనం బయట కొన్నాం కాకుండా ఇలా సేమ్ క్లాత్తో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అండ్ బయట కొనక్కర్లేదు కూడా. దీనికి హైలైట్ ఏంటంటే నేను పాప ఫోటోతో బర్త్డే స్పెషల్గా నేను బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ కూడా నేను థ్రెడ్ అయితే యూజ్ చేయలేదు. ఈ ఫ్రాక్ కుట్టగా మిగిలిన ఏదైతే మనకి క్లాత్ ఉంటుందో వేస్ట్ క్లాత్, దాంతో ఈ బ్యాంగిల్స్ని కూడా రెడీ చేశాను. అండ్ ఈ బ్యాంగిల్స్ ఎలా చేశానో వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. అండ్ ఇందాక ఎల్లో frocks కూడా రెండు చేతులకి ఇలా ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ కూడా అయితే చేశాను. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఇక మీదట మన ఛానల్లో అయితే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. Thanks for watching అండి. బాయ్.